ప్యారిస్ లో భారత స్టార్ రెజలర్ వినేష్ ఫొగాట్ ను దూరదృష్టం వెంటాడింది అద్భుత పోరాట పటివతో ఫైనల్ కు దూసుకొచ్చిన ఆమె పసిడి పథకం అందుకుంటుందని యావత్ భారత అని భావించింది అయితే అనూహ్యంగా అనర్హత వేటుకు గురైంది యాభై కేజీల ప్రీ స్టైల్ విభాగంలో పోటీపడిన వినేష్ నిర్దేశిత బరువు కంటే వంద గ్రాములు ఎక్కువగా ఉందంటూ ఒలింపిక్స్ కమిటీ రెజలింగ్ కమిటీ అనర్హత వేటు వేశాయి దీనివల్ల ఎలాంటి పథకం లేకుండా ఖాళీ చేతులతో వెను తిరగాల్సిన పరిస్థితి తలెత్తింది ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్ కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది రెజ్లింగ్ యాభై కేజీల విభాగంలో ఫైనల్ చేరి కనీసం రజత పతకం ఖరారు చేసుకున్న వినేష్ ఫొగాట్ పై యావత్ దేశం నిర్గాంతపోయేలా ఎవరూ ఊహించని రీతిలో అనర్హత వేటు పడింది యాభై కేజీల విభాగంలో మంగళవారం క్వార్టర్ ఫైనల్స్ సెమీఫైనల్స్ లో ప్రత్యర్థులను మట్టి కరిపించిన ఫొగాట్ బంగారు పథకంపై ఆశలు రేపింది ఫైనల్ చేరే క్రమంలో డిఫెండింగ్ చాంపియన్ యు సుసాకిని సైతం వినేష్ ఫొగాట్ ఓడించింది మహిళల విభాగంలో తొలిసారి ఫైనల్ చేరిన భారత రెజ్లర్ గా చరిత్ర సృష్టించింది ఫైనల్ పోరుకు ముందు ఆమె బరువు చూడగా వంద గ్రాములు అధికంగా ఉన్నట్లు గుర్తించారంటూ భారత ఒలింపిక్ సంఘం పిడుగులాంటి వార్తను వెల్లడించింది ఆమెను ప్యారిస్ ఒలింపిక్స్ నుంచి అనర్హురాలిగా ప్రకటించినట్లు ఐవోఏ తెలిపింది నిబంధనలకు విరుద్ధంగా బరువు పెరగడం వల్లే అనర్హత వేటు పడినట్లు వివరించింది ఫలితంగా వినేష్ ప్యారిస్ ఒలింపిక్స్ పథకానికి దూరమైంది వినేష్ వొఘాట్ బరువు విషయంలో మంగళవారం రాత్రంతా ఆమె బృందం కృషి చేసిందని ఐఓఏ వెల్లడించింది అయినప్పటికీ కాస్త బరువు ఎక్కువగా ఉన్నట్లు తేలిందని పేర్కొంది దయచేసి వినేష్ ప్రైవసీకి భంగం కలగకుండా ప్రవర్తించాలని విజ్ఞప్తి చేస్తున్నామని అనర్హత వేటు వార్తలను పంచుకోవడం అత్యంత బాధాకరమని భారత ఒలింపిక్ సంఘం వెల్లడించింది అంతర్జాతీయ రెజ్లింగ్ నిబంధనలోని ఆర్టికల్ పదకొండు ప్రకారం వినేష్ బరువు ఎక్కువగా ఉండడం వల్ల అనర్హత వేటు వేసినట్లు ప్యారిస్ ఒలింపిక్స్ నిర్వహణ కమిటీ ఓ ప్రకటనలో వెల్లడించింది వినేష్ పొగాట్ విషయంలో అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని భారత ఒలింపిక్ సంఘం సవాల్ చేసింది ఒలింపిక్ అసోసియేషన్ నిబంధనల ప్రకారం పోటీ జరిగే రోజున బరువుతో పాటు వైద్య పరీక్షలు నిర్వహించడం ఆనవాయితీ అయితే మంగళవారం రాత్రి సెమీస్ పోర్లో తలపడిన ఫొగాట్ బుధవారం ఉదయానికే బరువు పెరగడంపై అనుమానాలు వ్యక్తం చేసిన ఐఓఏ అనర్హత నిర్ణయాన్ని సమీక్షించారని డిమాండ్ చేసింది అయితే ఈ అభ్యర్థులను ఒలింపిక్స్ కమిటీ తోసిపుచ్చింది సెమీస్ లో వినేష్ చేతిలో ఓటమి చవిచూసిన క్యూబా రెజ్లర్ యుస్నేలిస్ గజ్మాన్ లోపేజ్ కు ఫైనల్ పోరుకు అవకాశం కల్పించింది